క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడైయుండునుగాక. మొదటి కీర్తన మొదటి చరణంలో రాయబడినటువంటి విషయాన్ని గమనించినప్పుడు ఒక జీవన విధానమును గ్రంథకర్త మనకు జ్ఞాపకము చేస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. మూడు విషయాలను ఆ మొదటి వచనంలో ప్రస్తావిస్తూ, మొట్టమొదటిగా దుష్టుల యొక్క ఆలోచన, రెండవది పాపుల మార్గము, మూడవది అపహాసకులు కూర్చుండు చోటు. ఇవి మూడు మరి మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దుష్టుల యొక్క ఆలోచన, దుష్టుల ఆలోచన ఏ విధంగా ఉంటుంది? అది మహాభయంకరమైనటువంటిదిగా ఉంటుంది. మరి యేసుక్రీస్తు ప్రభువుల వారిని సిలువ వేయడానికి ఆనాటి యూదులు, పరిసయ్యులు, శాస్త్రులైనటువంటి వారు అనేకులు మరి వారు ఆలోచన చేసినటువంటి వారుగా మనకు కనబడుతుంది. మత్తయి సువార్త 26వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, యేసును మాయోపాయముల చేత పట్టుకొని చంపవలెనని ఏకమై వారు ఆలోచన చేసిరి అని అక్కడ వ్రాసినట్లుగా చూస్తాం. కాబట్టి ఈ దుష్టుల ఆలోచన మరి యేసుక్రీస్తు ప్రభువుల వారి మరణమును గురించి వారు ఆలోచన చేసినట్లుగా చూస్తాం. వారికి తెలియనటువంటి విషయము, యేసుక్రీస్తు ప్రభుల వారు లోకంలో పాప పరిహారార్థ బలిగానే ఆయన వచ్చారు అనే విషయము వారికి తెలియకపోయినప్పటికీ నిజంగా లోకంలో ఉన్నటువంటి స్థితి, దుష్టుల ఆలోచన ఎప్పుడు ఎదుటివారి చెడును కోరడమే అనేటటువంటిది మనకు స్పష్టంగా కనబడుతుంది. రెండవది పాపుల యొక్క మార్గం. ఈ దుష్టత్వము కలిగినటువంటి ఉన్నటువంటి వాడు భక్తిహీనుడుగానే ఉంటాడు, వాడు పాపములోనే జీవిస్తుంటాడు. కాబట్టి వాని యొక్క ఆ మార్గము చివరకు దారి తీసేది నరకానికే అనేటటువంటి విషయము కూడా మనకు స్పష్టమై ఉన్నది అనేటటువంటిది గమనించాలి. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 14వ వచనాన్ని చూసినప్పుడు, భక్తిహీనుల త్రోవనను చేరకుము, దుష్టుల మార్గమున నీవు నడవకుము అని అక్కడ గ్రంథకర్త మరి చెప్తున్నట్లుగా చూస్తాము. కాబట్టి ఈ దుష్టుల ఆలోచనలో కానీ, పాపుల మార్గము వారు నడిచేటటువంటి మార్గములో కానీ మనల్ని మనము చేరకుండా జాగ్రత్తగా చూసుకోవాలని మరి లేఖనము మనతో మాట్లాడుతుంటుంది. మూడవదిగా అపహాసకులు. ఈ అపహాసకులు అనేటటువంటి వారు మరి ఎదుటివారి యొక్క జీవితాన్ని బట్టి వారు ఎల్లప్పుడూ వారి జీవితములలో ఉన్నటువంటి స్థితిగతులను బట్టి వారు హేళన చేయడముగానే ఒక కార్యముగా పెట్టుకొని వీరు ముందుకు కొనసాగేటటువంటి వారుగా ఉంటారు. వీరికి నిత్యము ఎదుటివారి జీవితాలు నవ్వులాటలుగానే ఉంటాయి. ఆ అపహాస్యము చేస్తూ హేళన చేస్తూ జీవించడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఇది దేవుని దృష్టికి హేయమైనటువంటిది అనేటటువంటి ఆలోచన వారికి గుర్తు ఉండదు. అందుకోసమనే ఈ దుష్టుల ఆలోచన కానీ పాపుల మార్గము కానీ అపహాసకులు కూర్చుండు చోట కానీ మనము కూర్చుండరాదు అనేటటువంటి విషయము మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాము. సామెతల గ్రంథము 19వ అధ్యాయం 29వ వచనంలో చూసినట్లయితే, అపహాసకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడి ఉన్నవి అని అక్కడ చెప్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి అపహాసకుడు వాడు తీర్పులోనికి రావాలి. ఆ తీర్పులో వాడు మరి దండించబడతాడు అనేటటువంటిది మరి ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ప్రియులారా, మరి ఈ దుష్టుల ఆలోచన కానీ పాపుల మార్గము కానీ అపహాసకులు ఉన్నటువంటి చోట మనము ఉండక దేవునిలో మనము కొనసాగే వారముగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.